ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌను జైభీమ్ ఎమ్మార్పీఎస్ జిల్లా ఉపకార్యాలయం నందు సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమనగా, బాబాసాహెబ్ అంబేద్కర్ను నిన్నటి దినమున పార్లమెంట్ లోక్సభలోన కేంద్ర హోంశాఖ మినిస్టర్ గారు అమిత్ షా గారు మాటి మాటికి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరును ఎందుకు తలుస్తారు అని అంబేద్కర్ని అవమానించడం జరిగింది. అంబేద్కర్ని అవమానించినందుకు అమిత్ షా గారికి నేను ఒకటి అడుగుతున్నా, అయ్యా నువ్వు పార్లమెంట్లో నిలబడి మాట్లాడడానికి ఆ స్థాయిని ఏర్పాటు చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్, అది గుర్తుపెట్టుకో. ఈరోజు ఈ దేశానికి ప్రధానిగా ఉన్నటువంటి మోదీ గారు కూడా ఆ పదవి చేపట్టినారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే. అది తెలియదా మీకు? అంటే మీ ఆర్ఎస్ఎస్ భావజాలాలు, బజరంగ్ భావ బజరంగ్ దళ భావజాలాలు, మరి విశ్వ హిందూ పరిషత్ భావజాలాలు, ఈ విధంగా మీరు ఎస్సీ ఎస్టీలను కూడా అణచివేసి దళితుడు ఒక రాజ్యాంగాన్ని రచిస్తే ఆ దళితుని పేరు మాటి మాటికి ఎందుకు చెప్తారని జీర్ణించుకోలేక మీరు అంటున్నారా? మీరు నిజంగా ఆ మాటను వెనక్కి తీసుకోవాలని కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్షమాపణ కూడా చెప్పాలి. గ్రామ స్థాయిల నుంచి పార్లమెంట్ స్థాయి వరకు కూడా, ఢిల్లీ వరకు కూడా అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం ఏదైతే రచించిందో ఆ ప్రకారమే నడుచుకుంటుంది. అది తెలియకుండా మీరు మూర్ఖంగా ప్రవర్తించి మూర్ఖంగా మాట్లాడడం ఇది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాము. మీ మాటలు వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా ఈ భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు కూడా వెంటనే ఆయన పదవిని, కేంద్ర మంత్రి పదవిని బర్తరఫ్ కూడా చేయాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా అంబేద్కర్ను అవమానిస్తే అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు కేవలం ఆయన ఫలాలు అనుభవించి పబ్బం గడుపుకుంటున్నారే తప్ప ఒక్కసారైనా ఉత్తమ ఉద్యమాలు కూడా మీరు చేశారా అని నేను సూటిగా అడుగుతున్నా.
ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులు, మొదటిగా మాదిగ ఉద్యోగస్తులకు నేను ఒకటే తెలియజేస్తున్నా, మీకు తోకలాడిచ్చే వాళ్ళు పబ్బం గడుపుకునే సంఘాలు కొంతమంది ఉండొచ్చు, మీకు ఊకొట్టొచ్చేమో కానీ నేనైతే ఊకొట్టే ప్రసక్తి లేదు. చాలా మంది అలాంటి సంఘాలు, చాలా మంది ఇల్లిటరేటర్స్ ఉంటారు. నేను లిటరేటర్ని, రాజ్యాంగం తెలిసినటువంటి వ్యక్తిని, అంబేద్కర్ వారసుని, అంబేద్కరిస్టుని. నా దమ్ము ధైర్యం అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగమే. కాబట్టి ఇంత అవమానం జరిగితే, ఇంత ఇబ్బందులు గురి చేస్తే మీరు కోట్ల రూపాయలు కూడా పరిగెత్తించుకొని, కోట్ల రూపాయలు కూడా దన్నుకొని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన అంబేద్కర్ గురించి ఉద్యమాలు చేయకుండా, నోరు మెదపకుండా ఇంట్లోనే హాయిగా కూర్చుంటున్నారు. కాబట్టి ఇటువంటి వారికి రాబోయే రోజుల్లోన జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం చరమగీతం పాడక తప్పదని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాజకీయ పదవులు కూడా అనుభవిస్తున్నటువంటి నాయకులు ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఇటువంటి పరిణామాలు జరుగుతున్నప్పుడు ఏకతాటిపైగా రావాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మనమంతా కూడా భారతీయ సహోదరులు. కాబట్టి హిందూ భారతదేశం, ఈ భారతదేశంలోన ఎవరైనా కానీ పదవులు కానీ, రాజకీయ పదవులు కానీ, ఉద్యోగులు కానీ ఇంకా ఏ శాఖల్లో కూడా అనుభవిస్తున్నారంటే కేవలం అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో కల్పించినటువంటి మరి హక్కులను ఆర్టికల్ ద్వారానే ఈరోజు పదవులు కూడా అనుభవిస్తున్నారు. అది అంబేద్కర్ పుణ్యమే కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా అంబేద్కర్ తో పాటు బాబు జగ్జీవన్ రామ్ గారు, పులే గారు వీరు కూడా ఉండడం కూడా జరిగినది. మరి ఈ ఈ బీజేపీ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దొందు దొందే. ఆనాడు మా బాబాసాహెబ్ అంబేద్కర్ లోక్సభ ఎన్నికలు జరిగితే నెహ్రూ నేతృత్వంలోన అంబేద్కర్ను రెండు సార్లు మీరు ఓడించడం జరిగింది. మీరు కాంగ్రెస్ పార్టీ కూడా అంబేద్కర్ను అవమానించడం కూడా జరిగింది. ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ కూడా మరి అవమానిస్తున్నది. అంటే రాజ్యాంగాన్ని మార్చాలనే మరి మీ ఆలోచన. నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకైనా బీజేపీ పార్టీకైనా ఇంకా ఏ పార్టీకైనా మీకు దమ్ము ధైర్యము ఏదైనా కానీ మార్చడానికి ఉండొచ్చు, కానీ రాజ్యాంగాన్ని జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ రాష్ట్రమే ఈ దేశమే వల్ల కాటు కూడా చే చేస్తామని కూడా నేను సందర్భంగా తెలియజేస్తాం. మిగతా ఎవరు తరం కూడా కాదు మార్చడానికి. ఎందుకు ప్రస్తావించాలి మీరు అక్కడ? బాబాసాహెబ్ అంబేద్కర్ నుండి పొందిన పదవుల నుంచి అంబేద్కర్ గారిని ఇంకా గౌరవపరచాలి, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ గురించి తెలియజేయాలి, అభివృద్ధి బాటలో మీరు మాట్లాడాల్సి పోయి అంబేద్కర్ అంబేద్కర్ అని కూడా మాటి మాటి కూడా అసహ్యంగా మాట్లాడి ఆ మరి ఎంతో కోపదృక్పథంతో మాట్లాడి మరి అవమానించే విధంగా మాట్లాడడం ఎందుకయ్యా మీరు? మీ పదవులకి అర్హులు అంబేద్కర్, మీకు భిక్షం పెట్టింది అంబేద్కర్, ఆయన భిక్షం మీద మీరు అవమానించడమా? కాబట్టి ఎవరి తరం కాదు, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం జోలికి వస్తే మీకు ఖచ్చితంగా పుట్టుగతులు లేకుండా చేస్తామని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన చాలా మంది రాజ్యాంగ బద్ధంగా కూడా మా మాదిగలు కానీ మాది ఉపకులాలు కానీ విడిపోయి మరి ఏబిసిడి వర్గీకరణ కూడా అయితే కొంతమంది మా మనువాదుల్లాగా ప్రవర్తిస్తున్నటువంటి మాల సోదరులకు నేను ఒకటే హెచ్చరిస్తున్నా, అయ్యా మేము వాటాలు పంచుకొని కలిసికట్టుగా మాట్లాడి ఉద్యమాలు చేద్దామే కానీ మా వాటా మీరు తింటారంటే మాత్రం ఖచ్చితంగా ఊరుకునే లేదు, లేదు మీతో కలిసేదే లేదు. నిజంగా ఈ రాయలసీమలోన మాల ఓట్ల శాతం ఎంత, ఆంధ్రప్రదేశ్లోన మాల ఓట్ల శాతం ఎంత? మాజీ చీఫ్ జస్టిస్ గారు జడ శ్రావణ్ కుమార్ గారు కూడా మాట్లాడుతున్నారు, ఎనభై రెండు లక్షల మా మాదిగలు ఉన్నారు. సవాలు చెబుతున్నా నేను, ఎనభై రెండు లక్షల మంది మాలలు ఈ ఆంధ్రప్రదేశ్ లో ఉంటే నేను మీసాలు గుండు కొట్టించుకుంటానని కూడా సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది మాదిగలు ఎక్కువ ఉన్నారు, మా పదవులను తింటున్నారు, మా ఉపాధిని తింటున్నారు, మా ఉద్యోగ భద్రతను మీరే తింటున్నారు, టోటల్ గా మీరే ఎక్కువ ఉన్నారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి కూడా లెక్కలు తీస్తే ప్రతి దాంట్లో మీరే ఎక్కువ వాటాలో ఉన్నారు. అది తెలియదా మీకు? ఇప్పుడేం నోరు ముచ్చుకున్నారా? అంబేద్కర్ ని మాట్లాడుతుంటే అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ వారసులు అని ఎదరుగుతుకొని మాట్లాడుతున్నారు. అంబేద్కర్ వారసులు అంటే నిజమైన జాంబవంత వారసులు మాదిగలు. అంబేద్కర్ ఆశయాన్ని నిలబెట్టాలన్నా, అంబేద్కర్ సిద్ధాంతాలు బతికించాలన్నా మేము మాదిగలం. మీలక్క ఊకే డప్పులు ఊకే గొప్పలు చెప్పుకోవడం కాదు, ఆశయం కొరకు పనిచేసే మాదిగ జాతి బిడ్డలు. కాబట్టి ఈరోజు అంబేద్కర్ని అవమానిస్తే నోరు మీద పరిమిరు, ఉద్యమాలు చేయరు, కానీ ఆయన రాజ్యాంగ ఫలాలే తింటున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీ వర్గీకరణ విషయంలో వ్యతిరేకతను మానుకోండి, లేకపోతే మిగతానే మేము కూడా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్లు కూడా చాలా మంది కూడా మరి అన్టచబిలిటీ కూడా ఎక్కువ కూడా చూస్తున్నారు. సామాన్య దళిత గిరిజనులు కూడా కుల వివక్షత కూడా చూపిస్తున్నారు. వాళ్ళు కూడా త్వరలో కూడా చరమగీతం పడతాం. అంబేద్కర్ జయంతులు కానీ, అంబేద్కర్ వర్ధంతులు కానీ, అంబేద్కర్ స్టాచ్యూలు కానీ, జగ్జీవన్ రామ్ స్టాచ్యూలు కానీ పెడుతున్నామంటే కాంట్రిబ్యూషన్లు ఇవ్వడానికి కూడా వెనకాడుతున్నారు. అటువంటి వారికి రాజ్యాంగ ఫలాలు తింటున్నారు. అటువంటి వారికి వారసత్వానికి అవసరమా? అందుకే ఈ జైభీమ్.